Hi guys, welcome to my పోలాల mini vlog. ఆ రోజు స్నానం చేసినా కూడా ఫుల్ మబ్బు మబ్బే ఉండే నాకైతే. ఇక్కడ మమ్మీ పుంగుడు చల్లారుస్తుంది బూరెల కోసం. పోలాల పండుగ అంటే బూరెలు కంపల్సరీ అనమాట. సో పండగ స్పెషల్స్ అంటే బూరెలు, రైస్, కట్టుచారు. This is my all time favourite. And milk తో చేసిన పానకం, I don't like it actually. అసలు బూరెలు ఎప్పుడెప్పుడు అయితే ఎప్పుడెప్పుడు తినాలి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా నేనైతే. అండ్ ఈ ఫోటో మా తాత అండ్ నానమ్మది. పోలాల పండుగ రోజు చనిపోయిన పెద్ద వాళ్ళకి పూజ చేస్తారనమాట. ఇక్కడ డాడీ పూజ చేస్తున్నాడు. ఫస్ట్ వాళ్ళకి నైవేద్యం పెట్టి పూజ చేసిన తర్వాత మనం తినాలన్నమాట. సో అందరం పూజ చేసి మొక్కేస్తున్నాం. Now it's time to eat. బూరెల మీద లాట్ ఆఫ్ గీ వేసుకొని తింటే ఉంటది, ఎంత బాగుంటదో అసలు. ఆ బూరెల సైజ్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, అవి టూ త్రీ తినేస్తా నేనైతే. అండ్ కట్టుచారు అయితే అన్నంలోకి కట్టుచారు తిన్నానా లేదా కట్టుచారులోకి అన్నం తిన్నానా అన్నట్టు తింటా నేను. పోలాల పండుగ రోజు వస్తే బాగుండు అనిపిస్తుంది, రోజు తినొచ్చు అని చెప్పి. ఇది టూ ఇయర్స్ బ్యాక్ పొలాల వీడియో. మా పొలంకి వెళ్ళి తాత నానమ్మ సమాధి దగ్గర మొక్కినాం.
And
పొలాల రోజు ఇట్లా ఎడ్లను గుడి చుట్టూ తిప్పుతారు, బట్ ఇయర్ మాత్రం వెళ్ళడం కుదరలేదు.
that's it.
Guys, do subscribe for more video.